Hello friends, welcome back to our channel. దేశంలో మూడో విడత సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా గుజరాత్, కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ సహా పశ్చిమ బెంగాల్, బీహార్, అస్సోం, గోవాలో పోలింగ్ జరిగింది. మొత్తం పదకొండు రాష్ట్రాలు తొంభై మూడు సీట్లకు పోలింగ్ జరిగింది. ఈ ఎన్నికల పోలింగ్లో భాగంగా అహ్మదాబాద్లోని పోలింగ్ బూత్లో ప్రధాని నరేంద్ర మోదీ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రజలకు అభివాదం చేసిన తర్వాత ఒక వృద్ధ మహిళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి రాఖీ కట్టింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. ప్రధాని చేతులు జోడించి ఆమె ఆశీస్సులు కోరారు. ప్రధాని మోదీ ఓటు వేసిన తర్వాత రోడ్డుకు ఇరువైపులా ఉన్న జనాల వైపు చూస్తూ అభివాదం చేశారు. అందులో ఒక అమ్మాయికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం కోసం మోదీ SPG ఆఫీసర్ చేతిలో నుండి బుల్లెట్ ప్రూఫ్ షీల్డ్ను తీసుకుని ఎగ్జామ్ ప్యాడ్ లాగా ఉపయోగించుకున్నారు. ఓటు వేయడానికి ప్రధాని మోదీ గుజరాత్ చేరుకున్నారు. ఆయనతో పాటు అమిత్ షా కూడా పోలింగ్ బూత్ వద్ద ఉన్నారు. అతను తన సంప్రదాయ కుర్తా పైజామా, కుంకుమ పువ్వు రంగు హాఫ్ జాకెట్ ధరించారు. పోలింగ్ బూత్ నుంచి బయటకు వెళ్లిన ఆయన తన వేలిపై చెరగని సిరా గుర్తును చూపించి మీడియాతో మాట్లాడుతూ ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఓటు వేయాలని కోరారు. అంతకుముందు రోజు రికార్డు స్థాయిలో ఓటు వేయాలని ప్రధాని మోదీ ప్రజలను కోరారు. అతను తన ఎక్స్ ఖాతాలో వివిధ భాషల్లో పోస్టు చేశారు. నేటి దశలో ఓటు వేసే వారందరినీ రికార్డు సంఖ్యలో ఓటు వేయమని కోరారు. ఉత్సాహం చూస్తుంటే రికార్డు స్థాయిలో పోలింగ్ శాతం నమోదయ్యే అవకాశం ఉందని అన్నారు. పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని తొంభై మూడు లోక్సభ స్థానాలకు మూడో దశ సార్వత్రిక ఎన్నికల పోలింగ్ జరుగుతోంది. ఇక ఈ దశలో ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల పోలింగ్ స్టేషన్లలో మొత్తం పదిహేడు పాయింట్ రెండు నాలుగు కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.